ఇక్కడ నార్మల్గా ముందుకెళ్ళి ఇడ్లీ, దోశ ఇవి తెచ్చుకునే వాళ్ళం.
ఓకే.
నార్మల్గా ఈ జనరేషన్ యూత్ అంతా అదే కదా.
అవును. ఆయిల్ ఫుడ్, ఆయిల్ లేకపోతే తినలేము అసలు.
సో మాది యాక్చువల్ మేము గ్రౌండ్ వర్క్ చేస్తాము, జిమ్కి వెళ్తారు చాలామంది. సో ఇక్కడ ఏంటి అంటే మనము బయట ఆయిల్ ఫుడ్ తినడం, జిమ్కి వెళ్తాం కదా, అది చేసిన తర్వాత వెంటనే ఆకలిస్తుంది. బయట ఫుడ్ ఇడ్లీ దోశ కనంగానే అరే తినేసి వెళ్ళిపోతే అయిపోతుంది కదా అనిపిస్తుంది.
అవును.
సో అట్లా డైలీ చూస్తుంటే మన సద్దన్నం అని చెప్పేసి ఊర్లో మా నాన్నమ్మ చేసిన వంటకాలు చూసి గుర్తుకొస్తుండే, అరే సద్దన్నం తిని బిడ్డ అని ఒక వాడు ఉంటుంది కదా, నాకు ఆ పేరు గుర్తుకొచ్చి ఆగిపోయాను.
గుర్తొచ్చింది. ఆ!
ఆగి ఏమేమి ఉంటాయి అన్న అని చెప్పేసి అని అంట, అన్న మనకి ఒక పాంప్లెట్స్ ఇచ్చాడు అన్న.
ఓకే.
సో మనకి కంపల్సరీ జిమ్లో అదే చెప్తాడు, హెల్తీ ఫుడ్ తినాలి, హెల్తీ ఫుడ్ తినాలి అని చెప్పేసి.
అవును. అవును.
చాలామంది ఫ్యాట్ని తీసేయడానికి వర్కౌట్ చాలామంది చేస్తారు.
మస్ట్‌గా millet food.
నన్ను అడిగితే ఏ వర్కౌట్ లేకపోయినా పర్లేదు, ఇది కినోవా తింటే సరిపోతుంది అసలు.
మార్నింగ్ తింటే సరి, మార్నింగ్ క్వినోవా తీసుకుంటే సరి.
ఎంత పర్సన్స్ ఉన్నా సరే ఈజీగా వెయిట్ లాస్ అవుతారు.
ఓహ్!
నేనే ఆల్మోస్ట్ ఒక 6 kgs weight loss అయ్యాను ఈ 2 మంత్స్లోనే.
ఈ 2 మంత్స్‌లో? సీరియస్‌లీ?
సీరియస్లీ కినోవా అంత బెనిఫిట్ అండి, ఇది చాలా అంటే చాలా బెనిఫిట్ ఇస్తుంది. సో నేను మా ఫ్రెండ్స్ కూడా చాలామందికి రిఫర్ చేశాను నేను.
ఓకే.
యాక్చువల్లీ నేను 68 ఉండే, ఇప్పుడు నేను 60.
వావ్!
ఇది నేను చాలా రోజుల నుంచి జిమ్ చేస్తున్నాను. దానివల్ల ఇప్పుడు మనం ప్రోటీన్ తింటాం, తిన్న తర్వాత మళ్ళీ బయట టీస్ కాఫీస్ ఇది తింటే అసలు వేరే తినాలనిపించదు.
అండ్ నేను కూడా చాలా ఇప్పుడు వింటున్నాము.
సో కంప్లీట్గా
జిమ్ చేశాక జిమ్‌లో హార్ట్ స్ట్రోక్స్ రావడం. అంటే ఆయిల్ ఫుడ్ వల్ల ఎక్కువ
అవునవును, ఆయిల్ ఫుడ్ మెయిన్ ఎక్కువ. ఇప్పుడు చికెన్ తినాలంటారు చాలామంది, ఎలా స్పైసీ చేస్తారు, ఆయిల్స్ టచ్ చేస్తారు.
అవును. అవును. అవును.
ఇందులో వితౌట్ ఆయిల్ అసలుకి మనకి మనం ప్రిపేర్ చేయాలంటే మన వల్ల కాదు. ఇక్కడ ప్యాకేజ్ తీసుకుంటే, ఇప్పుడు జిమ్ ప్యాకేజ్ తీసుకుంటాం 2000 పెట్టేసి, అది కంపల్సరీ వెళ్ళాలనిపిస్తుంది.
కాదు. అవును. అవును.
ఇక్కడ కూడా అంతే మనకి, ఇక్కడ కూడా ఒక ప్యాకేజ్ లాగా ఇస్తున్నారు అన్న వాళ్ళు.
అవునండి. సబ్‌స్క్రిప్షన్ కూడా ఉంది అనేసి చెప్పారు ఇందాక.
మళ్ళీ అప్డేట్ ఇస్తాడు అన్న డైలీ ఏమేమి ఇస్తున్నాడు.
ఆ! మీ
తర్వాత ఇది ఈట్ అయిన తర్వాత జావా కూడా ఉంది మనకి, మిల్లెట్స్ ఉన్నాయి. అంటే లైట్ ఫుడ్ అన్నట్టు ఇదంతా కంప్లీట్గా ఇప్పుడున్న జనరేషన్లో ఇదే తినాలి అసలు నన్ను అడిగితే.
ఎట్లా ఉంది సార్? టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది. ఇది మన ట్రెడిషన్ ఫుడ్ కదా, బాగుంది. అప్పటి వాళ్ళు తిన్నది కాబట్టి షుగర్, బీపీ అలాంటి కంట్రోల్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీనివల్ల అప్పటి వాళ్ళు మంచి ఆయుష్ కూడా బాగుంటుండే, మనం కూడా అట్లనే ప్రయత్నిద్దామని చేస్తాం.
అవును. అవును. అంటే మీరు ఈ ఫుడ్ తీసుకుంటున్నప్పటి నుంచి మీకేమన్నా రిజల్ట్ కనిపించిందా?
అంటే లైట్ ఫుడ్, లైట్ అనిపిస్తుంది ఫుడ్, హెవీ అనిపించదు, కొద్దిగా యాక్టివ్నెస్ ఉంటుంది, షుగర్ అది కంట్రోల్ ఉంటుంది.
వర్తే అంటారా?
వర్తే మేడం.
సో ఏం చెప్తారు సార్? అంటే ఫుడ్ గురించి ఒక మాటలో ఏం చెప్తారు?
Food best food,
best food ఈ ఏరియాలో.
ఈ ఏరియాలో బెస్ట్ ఫుడ్. ఇప్పుడున్న మన ఈ జనరేషన్లో ఎక్కువ షుగర్లు, బీపీలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఫుడ్ తీసుకుంటేనే కొద్దిగా కంట్రోల్ ఉంటాం.
ఇప్పుడు మీరు తీసుకున్న ఈ చద్దన్నంలో ఏది మీకు ఫేవరెట్ అయిపోయింది?
నేను ఎక్కువ అయితే జొన్న, కెనోవా తీసుకుంటాను.